ఎన్నికల ముందర ys jagan పాలనలో ఇదే PawanKalyan సభలు సమావేశాల్లో ఎలా ఊగిపోయారో మనం అందరం చూసాం. ఆవేశపు డైలాగులు, మీసం మెలేయడాలు, గొంతు చించుకుని అరవడాలు, తొడగొట్టడాలు, నడి రోడ్డు మీద సైతం ఊగిపోయేవాడు. అలాంటి PawanKalyan ఇప్పుడు అధికారంలోకి రాగానే మారిపోయాడు. నాటి PawanKalyan ఏనా అన్నంత మారిపోయాడు. ఎంతలా అంటే నాడు ఊగిపోయిన పవన్ నేడు ఊగకుండా అసలు వాస్తవంలోకి వచ్చాడు. తనను ఊగిపోయేలా చేసిన జనానికే హితబోధ చేస్తున్నాడు. ఇటీవలే ప్రజలు తిడుతున్నారు అంటూ వాపోయిన PawanKalyan జగన్ పాలనలో జరిగిన అత్యాచారాలకు కారణం ప్రభుత్వమని, తమ పాలనలో జరిగితే మాత్రం అది కొందరు దుర్మార్గులు చేసిన పాడుపడి అంటూ వెనకేసుకొచ్చారు. దీంతో సోషల్ మీడియాలో పవన్ తీరుపై సెటర్లు పడుతున్నాయి. తాజాగా విశాఖ మన్యంలో రోడ్డు వేయించిన పవన్ అక్కడ పర్యటిస్తూ తనను సినిమా హీరోలా అది చేయవద్దు ఇది చేయవద్దు అంటూ ప్రజలకే క్లాస్ పీకారు. అభిమానులకు చురకలు పెట్టిన డిప్యూటీ సీఎం PawanKalyan నన్ను పని చేసుకునివ్వండి, నేను బయటకు వస్తే నా మీద పడిపోతే నేనే పని చేయలేను, ఓజీ ఓజీ అని అరిస్తే పనులు జరగవు, సీఎం సీఎం అంటారు, డిప్యూటీ సీఎం అయ్యాను కదా, సినిమాల మోజులో పడి హీరోలకు జేజలు కొట్టి మీ జీవితంలో బాధ్యతలు మర్చిపోతున్నారు, మాట్లాడితే మీసం తిప్పు మీసం తిప్పు అంటారు, నేను మీసం తిప్పితేనో ఛాతీలు కొట్టుకుంటేనో పనులు జరగవు అంటూ ఇప్పుడు అసలు వాస్తవంలోకి వచ్చారు A P deputy C M Pawan Kalyan. Jagan పాలనలో రెచ్చిపోయిన రచ్చ చేసిన పవన్ ఇప్పుడు వాస్తవంలో మాత్రం పనులు మెల్లగా జరుగుతాయని సహకరించాలని చెప్పడం కొసమెరుపు. దీంతో కమల్ హాసన్ అంటూ పవన్ వీడియోను నెటిజన్లు ట్రోల్స్ చేస్తున్న పరిస్థితి నెలకొంది.
అంటే నా కోరిక ఒకటేనంటే నన్ను పని చేసుకునేవాడిని. మీరు నా మీద పడిపోతే రోడ్డు వేసారని ఇందాక అడుగుతా ఉన్నా, రోడ్డు వేద్దామంటే కనిపించలేరు, మీ అందరికి దండం పెడతాను బాబు, నాకు రోడ్డు చూడండి ఇవ్వండి అని ఓజీ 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 అంట. లేదంటే అన్న ఇదివరకు సీఎం అయిన వాళ్ళు ఇంకా పోలా, డిప్యూటీ సీఎం గారు సరిపోతాను ఆనందించాను. ఇంకా అవి కాకుండా నేను అనేది ఏంటంటే యువతకు కానీ ఆడపడుచులకు కానీ పెద్దలకు కానీ నేను వచ్చి మీకు పని, నన్ను పని చేస్తే మీ మీ భవిష్యత్తుకి మంచిది. నన్ను చుట్టుముట్టారనుకోండి పని చేయాలి కదా. ఏ ఒక మాటను ఒక మాటనండి. ఏ ఉత్తరాంధ్రలో ఉత్తరాంధ్రలో మీరు తెలుగు నేర్పించిన నేల ఇది, వాడుక భాష నేర్పించిన నేల ఇది, తిరుగుబాటు అంటే నేర్పించిన నేల ఇది. అంటే మనల్ని ఎవరన్నా దోపిడీ చేస్తుంటే ఎదురు తిరిగే నేల ఇది. మీరు ఈరోజు ఏమైపోయారంటే మీరు సినిమాల మోజులో పడిపోయి మీరు పోస్టర్లు పెట్టి మీరు పోస్టర్లు పెట్టి ఓజీ ఓజీ లేదంటే మిగతా హీరోలకి జైజీ జైజేలు కొట్టి ఇవన్నీ కొట్టండి. కానీ మీరు కనుక మీ జీవితంలో బాధ్యత తీసుకోకపోతే ముందుకెళ్ళారు. మీరు మాట్లాడితే అన్నా మీసం తిప్పు, మీసం తిప్పు అంటారు. నేను మీసం తిప్పితే విను, నేను మీసం తిప్పితే రోడ్లు పడవు, అర్థమైందా? నేను ఛాతీ కొట్టుకుంటే రోడ్లు పడవు. నేను వెళ్ళి ప్రధానమంత్రి గారికి దండం పెట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి ఆ సమస్య తీసుకెళ్తే రోడ్లు పడతాయి. అందుకని మీసాలు తిప్పడాలు, ఛాతీలు కొట్టుకోవడాలు నాకు చేతకావు. పని చేయడం తెలుసు, నాకు పని చేయనివ్వన్నాను. అందుకని మీ అందరికీ మరోమారు ధన్యవాదాలు చెప్పుకుంటూ.